Sri Shyamalaabhavishyavani YouTube వీక్షకులకు పునఃస్వాగతం. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో శివుని యొక్క అనేక రూపాల వెనుక ఉన్న తత్వాన్ని, ఆయన ఢమరుక నాదం నుండి పుట్టిన సృష్టి రహస్యాన్ని, ఆ నాదంలో ప్రతి అక్షరంలో ఉన్న విశ్వశక్తిని మనం తెలుసుకున్నాం. శివుడు చైతన్యమని, శక్తి ఆయన యొక్క సృజనాత్మకత క్రియ అని మనం చర్చించుకున్నాం. ఈరోజు ఆ మొత్తం తత్వానికి శిఖరం లాంటి అత్యంత నిగూఢమైనటువంటి మరియు ఆనంద స్వరూపాన్ని దర్శించుకుంటున్నాం. ఆ స్వరూపమే అర్ధనారీశ్వర స్వరూపం. ఒకవైపు జటాజూటాలతో, విభూది రేఖలతో, పులి చర్మముతో పరమేశ్వరుడు, మరోవైపు సింధూర తిలకంతో, సర్వాభరణాలతో, పట్టు వస్త్రముతో జగన్మాత పార్వతీదేవి. ఒకే శరీరంలో సగం పురుషుడు, సగం స్త్రీ. ఇది కేవలం ఒక విచిత్రమైన రూపమా, లేక సృష్టి యొక్క అత్యంత గొప్ప రహస్యం మన కళ్లకు కట్టినట్టు చూపిస్తున్న దైవిక రూపమా? ఈరోజు మనం ఈ అర్ధనారీశ్వర తత్వం వెనుక ఉన్న అద్భుతమైన సత్యాన్ని తెలుసుకుందాం. అర్ధనారీశ్వర రూపం కేవలం శివపార్వతుల కలయిక కాదు. ఇది ఈ విశ్వాన్ని నడిపిస్తున్న రెండు మూల సూత్రాల యొక్క ఏకత్వం. ఏమిటవి అనంటే ప్రకృతి, పురుషుడు. మొదటగా శివుడు అంటే పురుషుడు, కాన్షియస్నెస్. ఈ రూపంలోని కుడి భాగం శివుని భాగం, అంటే పురుషునికి సంకేతం. సాంఖ్య దర్శనం ప్రకారం పురుషుడు అంటే నిశ్చలమైన, నిర్వికారమైన, గుణరహితమైన శుద్ధ చైతన్యం. ఆయన కేవలం సాక్షి. ఆయన దేనిని సృష్టించడు, దేనిలోనూ పాల్గొనడు. ఆయన కేవలం ఉన్నాడు. ఆయన కాలానికి అతీతుడు. అది జ్ఞానానికి, స్థిరత్వానికి ప్రతీక. ఇక రెండవది శక్తి అంటే ప్రకృతి, ఎనర్జీ. ఆ రూపంలోని ఎడమ భాగం పార్వతీదేవి భాగం, ప్రకృతికి సంకేతం. ప్రకృతి అంటే శక్తి. ఇదే చలనశీలమైనది, క్రియాశీలమైనది, సృజనాత్మకతమైనది.
సృష్టి, స్థితి, లయ అనే మూడు గుణాలు ఈ ప్రకృతిలోనే ఉంటాయి. ఈ ప్రపంచంలో మనం చూస్తున్న ప్రతి రూపము, ప్రతి కదలిక, ప్రతి మార్పు ఈ శక్తి యొక్క వ్యక్తీకరణయే. ఇది క్రియకు, కరుణకు ప్రతీక. సూర్యుడు శివుడు అయితే ఆయన నుండి వచ్చే వెలుగు, వేడి శక్తి. సముద్రం శివుడైతే అందులో లేచే అలలు శక్తి. అర్ధనారీశ్వర రూపం మనకు ఏమి చెబుతుందంటే, ఈ చైతన్యం, శివ, శక్తి వేరువేరు కావు. అవి ఒకే నాణానికి ఉన్న రెండు ముఖాలు, ఒకటి లేకుండా రెండవది ఉండలేదు. ఈ రూపం యొక్క అసలైన రహస్యం అద్వైత వేదాంతంలో కూడా ఉంది. శివుడు శక్తి లేకుండా శవం అని తంత్రశాస్త్రం కూడా చెప్తుంది. అంటే శక్తి లేకపోతే ఆ పరమ చైతన్యం నిశ్చలంగా వ్యక్తమవ్వకుండా ఉండిపోతాడు. దానికి ఏ పని లేదు, ఏ రూపము లేదు. అలాగే శివుడు లేకుండా శక్తికి అస్తిత్వము లేదు. అంటే చైతన్యం అనే ఆధారము లేకుండా శక్తికి ఉనికి ఉండదు. అదొక గుడ్డి శక్తిలా, లక్ష్యం లేనిదిగా మిగిలిపోతుంది. అర్ధనారీశ్వర రూపం ఈ ద్వంద్వాన్ని ఛేదిస్తుంది. మనం ప్రపంచాన్ని ఎప్పుడూ రెండేసిగా చూస్తాం: మంచి చెడు, వెలుగు చీకటి, పురుషుడు స్త్రీ, సృష్టి లయ. కానీ ఈ రూపం మనకు ఏం చెబుతుందంటే, ఈ ద్వంద్వాలన్నీ పుట్టక ముందు ఉన్న మూల సత్యం ఒక్కటే. అది ఏకమైనది, అద్వితీయమైనది. ఆ సత్యానికి లింగభేదము లేదు. అది పురుషుడు కాదు, స్త్రీ కాదు. అది ఈ రెండింటి కలయిక, ఈ రెండింటికి అతీతమైనది. దేవుడు కేవలం తండ్రి మాత్రమే కాదు, అమ్మ కూడా. ఆయనలో కఠినమైన తపస్వి ఉన్నాడు. అదే సమయంలో అనంతమైన కరుణామయి అయిన తల్లి కూడా ఉంది. రక్షించే శక్తి ఆయనే, శిక్షించే శక్తి ఆయనే. ఈ రెండూ కలిస్తేనే పరిపూర్ణత. ఇదే అర్ధనారీశ్వర తత్వం. మరి ఈ గొప్ప తత్వం మన రోజువారీ జీవితానికి ఎలా వర్తిస్తుంది? ఒకటి, అంతర్గత సమతుల్యం. లింగముతో సంబంధం లేకుండా, అంటే దేహ ప్రామాణికమైనటువంటి లింగభేదము గురించి నేను చెప్తూ ఉన్నాను. అంటే ఇక్కడ మనిషి స్త్రీయా పురుషుడా మనకిప్పుడు సంబంధం లేదు. మనిషి లేదా జీవుడు లింగముతో సంబంధం లేకుండా మన అందరిలోనూ పురుష స్త్రీ తత్వాలు ఉంటాయి.
తర్కము, విశ్లేషణ, ధైర్యము, సాహసము, స్థిరత్వము వంటివి పురుష లక్షణాలు. సృజనాత్మకత, కరుణ, ప్రేమ, సహనము, లావణ్యము, సౌందర్యము వంటివి స్త్రీతత్వ లక్షణాలు. మనం జీవితంలో విజయం సాధించాలంటే ఈ రెండింటిని సమతుల్యం చేయాలి. కేవలం కఠినంగా ఉన్నా లేదా కేవలం మృదువుగా ఉన్నా జీవితం నడవదు. జ్ఞానం అంటే శివుడు, క్రియ అంటే శక్తి. ఈ రెండు జతకూడినప్పుడే మనం పరిపూర్ణమైన మనుషులం అవుతాం. ఇది ఈ అర్ధనారీశ్వర తత్వంలో చెప్పే అత్యద్భుతమైనటువంటి తత్వ రహస్యం. ఇక రెండవది సంబంధాలలో సామరస్యం. అంటే ఈ రూపం భార్యాభర్తల సంబంధానికి ఒక గొప్ప ఆదర్శం. ఇద్దరూ సమానమే, ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. ఒకరినొకరు ఉత్సాహపరుచుకునే పూరకాలు. ఇద్దరూ తమ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూనే ఒకరిలో ఒకరు కలిసిపోయి ఒకే తత్వంగా మారాలి. గౌరవం, ప్రేమ, సమానత్వం అనేవి ఈ రూపం మనకిచ్చే సందేశం. ఇక మూడవది స్త్రీతత్వానికి గౌరవం. అంటే సమాజంలో తరచుగా పురుషులకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు, అంటే మగవారికి. కానీ అర్ధనారీశ్వర రూపం దైవత్వంలో సగభాగం స్త్రీదే అని, శక్తి లేనిదే సృష్టి లేదని స్పష్టంగా ప్రకటిస్తుంది. స్త్రీని గౌరవించడం అంటే మనలోని సృజనాత్మకతని, ప్రకృతిని, కరుణను గౌరవించడమే. కాబట్టి అర్ధనారీశ్వర రూపం ఒక విగ్రహం కాదు, అదొక దర్శనం. ఈ మొత్తం విశ్వం శివశక్తుల యొక్క అనంతమైన నృత్యమని చెప్పే ఒక గొప్ప కావ్యం. మనలో ఉన్న శివుడిని, మనలో ఉన్న శక్తిని గుర్తించి వాటిని సమన్వయం చేసుకుని జీవించడమే అసలైన అర్ధనారీశ్వర ఆరాధన. ఆ పరిపూర్ణ తత్వానికి మనసారా నమస్కరించుకుందాం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదావసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.